అందరూ ఎండాకాలంలో కొనాలి ఏసీ, ఎండాకాలంలో కొనాలి ఏసీ అని అయితే అనుకుంటారు. ఎండాకాలంలో కొంటే మీకు 10 నుంచి 15 వేల రూపాయలు ఎక్కువ అయితే అవుతాయి. అదే మీరు ఇప్పుడు ఈ సేల్లో కొన్నారు అనుకోండి, కంపల్సరీ మీకు 10 నుంచి 15 వేల రూపాయలు ఆదా చేసిన వారైతే అవుతారు ఖచ్చితంగా. ఆ 10 నుంచి 15 వేల రూపాయలు ఆదా చేసిన వాటితోటి మీరు లైఫ్ ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు, హెల్త్ పరంగా కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు, లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు. చాలా విధాలుగా యూజ్ అయితే చేసుకోవచ్చు. 10 నుంచి 15 వేల రూపాయలు ఆదా చేసిన వారైతే అవుతారు. ఒకసారి ఇప్పుడు నేను చెప్పే డీల్స్ అయితే వినండి. విన్న తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ అయితే చేయండి. Amazon కంటే ఇప్పుడు నేను Flipkart లో కొన్ని కొన్ని బ్రాండ్స్ మీద ఒక 2000 3000 అన్న తక్కువ అయితే ఉంటున్నాయి. నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ డీల్స్లో వేశాను ఈ యొక్క లింక్స్ అన్ని. షూటెక్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఆల్రెడీ కింద కామెంట్ చేశారనమాట. వేసిన తర్వాత thank you bro అని అయితే అన్నారు. నేను కూడా అతనికి thank you చెప్తున్నాను. సో బ్రో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతే కొనుక్కోండి, చూడండి, చెక్ చేయండి. ఇక్కడ అన్ని లింక్స్ అయితే ఉంటాయి. మనకు Flipkart నుంచి కావాలంటే Flipkart లింక్స్ ఉంటాయి. కొంచెం డిస్క్రిప్షన్లో చెక్ చేస్తే కొంచెం కిందికి వెళ్తే Amazon లింక్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. మీ బడ్జెట్ ప్రకారం మీరు చెక్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ అన్ని డీల్స్ నిన్న ఆల్రెడీ మన టెలిగ్రామ్ డీల్స్లో వేసినవే, వేయలేదైతే అనుకోకండి. వేసిన తర్వాత నేను ఫస్ట్ వీడియో అయితే చేస్తాను. సో మీరు అందరికంటే ముందు మీరు తెలుసుకోవాలి అనుకుంటే, అప్పుడే లూట్ చేయాలి అనుకుంటే కంపల్సరీ మీరైతే టెలిగ్రామ్ డీల్స్లో జాయిన్ అవ్వండి. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా ఫస్ట్ కామెంట్ కూడా పిన్ చేసి పెడతాను, ఒకసారి అయితే చెక్ చేయండి. లేదా సింపుల్గా మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి శివ్ టెక్ డీల్స్ అని ఈ విధంగా టైప్ చేస్తే ఛానల్ పేజ్ అయితే ఉంటుంది, ఆన్ బటన్ అయితే ఉంటుంది. జాయిన్ అయిపోయి పైనుంచి కిందికి ఒకసారి చెక్ చేయండి. మీకు మీ మీ ఇంటికి కావాల్సిన ఏదైనా ప్రొడక్ట్ ఉంటే తక్కువ బడ్జెట్లో కొనండి, అప్పుడు మీకు యూస్ఫుల్ అవుతుంది, మీరు మనీ సేవ్ చేసిన వారు అవుతారు. సో నేనైతే మీ మనీ సేవ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా నేను ఫ్రీ సర్వీసే చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక నెంబర్ కూడా ఇస్తున్నాను, వాట్సాప్ నెంబర్. ఆ వాట్సాప్ నెంబర్లో జస్ట్ మీ యొక్క బడ్జెట్ ఎంత, మీ ప్రొడక్ట్ ఏంటి అని దాని గురించి క్లియర్గా చెప్పండి. ఈ సర్వీస్ కూడా ఫ్రీయే, ఎలాంటి పైసలు అయితే లేవు, అది ఒకసారి గుర్తుంచుకోండి. మరి మీరు ఇష్టం, నేనైతే మీ మనీ ఆదా చేయాలని అనుకుంటాను. మరి మీరు జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా అది ఇక మీకే వదిలేస్తున్నాను, మీ ఇష్టం. మరి ఇప్పుడు డీల్స్ గురించి మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఒకసారి Amazon కూడా చెక్ చేయండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా 2000 అయితే తక్కువ అయితే ఉంటుంది. నేను చెక్ చేసినప్పుడు అయితే 2000 తక్కువ అయితే ఉంది మ్యాక్సిమం. మరి ఇప్పుడు పెరగొచ్చు, ఈ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలి కదా. సో అందుకని మీరు టెలిగ్రామ్ జాయిన్ అవ్వమని చెప్పేది అంతే, అంతకు మించేం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాను వినండి, మీరు Flipkart లో కొనాలంటే HDFC credit card అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. అదే Amazon లో కొనాలంటే SBI credit card కూడా అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. Flipkart లో ఇంకొక కార్డు అయితే ఉంది 7.5% ఆఫర్ తోటి, అదే Flipkart యాక్సిస్ క్రెడిట్ కార్డు, అది కూడా మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. ఒకవేళ ఏ క్రెడిట్ కార్డు లేకపోతే ఆ క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఏసీ డీల్ గురించి మాట్లాడుకుంటే ఒనిడా నుంచి 1.5 Ton 3 Star AC, ఇది 2024 మోడల్, 2025 మోడల్ అయితే కాదు. ఇది 26,092 రూపీస్ అయితే ఉంది. అంటే మీ దగ్గర ఎక్స్చేంజ్ అంటే ఓల్డ్ ప్రొడక్ట్ ఏమైనా ఏసీ ఉందనుకోండి, మీరు ఎక్స్చేంజ్ చేస్తే 6,000 రూపాయల ఆఫర్ అయితే వస్తుంది. అదేవిధంగా 20 సూపర్ క్యాన్స్ ఉంటే 1000 రూపాయలు అయితే వస్తున్నాయి అన్నమాట ఈ యొక్క ప్రొడక్ట్ మీద. హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉంటే మాత్రం 1250 రూపీస్ ఆఫ్ అయితే అయిపోతుంది. ఇంకా మీ దగ్గర Flipkart యాక్సిస్ క్రెడిట్ కార్డు ఉన్నా కూడా 1285 అయితే ఆఫ్ అయితే అయిపోతుంది. ఫైనల్గా 24,405 రూపీస్కి అయితే ఈ యొక్క ఏసీ అయితే వస్తుంది. సో కొనాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇక్కడ లింక్ అయితే ఉంటుంది, వ్యూ ప్రొడక్ట్ Flipkart వి. ఈ డిస్క్రిప్షన్లో ఏమో Amazon లింక్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఓనిడా మన ఇండియన్ బ్రాండే సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ కూడా చేయండి. ఇంకోటి బ్లూ స్టార్ నుంచి 1.5 Ton 5 Star rated AC అనమాట. ఇది 2025 మోడలే, 39,900 రూపీస్ అయితే ఉంది. మీ దగ్గర బ్లాక్ మెంబర్ అయ్యి ఉండి 300 సూపర్ క్యాన్స్ ఉంటే 300 రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. అదేంది అసలు 300 ఉంటే 300 రూపీస్ ఆఫ్ అవడం, 300 ఉంటే 3000 అట్లా ఆఫ్ అయితే చాలా యూస్ఫుల్ అయితే అయ్యేది. బట్ 300 రూపీస్ ఆఫ్ అయిందో వీళ్ళైతే నాకు అర్థం కావట్లేదు. తర్వాత హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు కానీ యూజ్ చేస్తే 1750 రూపీస్ ఆఫ్ అయిపోతుంది. అదే Flipkart యాక్సిస్ క్రెడిట్ కార్డు కానీ యూజ్ చేస్తే మాత్రం 1985 ఆఫ్ అయితే అయిపోతుంది. ఫైనల్గా వచ్చేసరికి 37,705 రూపీస్కి అయితే ఈ యొక్క బ్లూ స్టార్ నుంచి 1.5 Ton 5 Star AC అయితే వస్తుంది. చెక్ చేయండి, నేను ఇక్కడ లింక్స్ అయితే ఇస్తాను. మరొకటి వోల్టాస్, మీ అందరికీ తెలిసిందే. ఈ వోల్టాస్ బ్రాండ్ నుంచి 2025 model 1.5 Ton 3 Star AC 28,900 రూపీస్కి అయితే ఉంది. అంటే మీకు డైరెక్ట్గా కూపన్ ఆఫర్ ఇస్తున్నారు, 1000 రూపాయల కూపన్ ఆఫర్ ఇస్తున్నారు. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా 6,000 రూపాయలు అయితే ఉంది. అదే 300 మీకు బ్లాక్ మెంబర్ అయ్యి 300 సూపర్ క్యాన్స్ ఉంటే 300 రూపీస్ అయితే ఆఫ్ అయితే అయిపోతుంది. ఇంకా హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు మీద 2,000 రూపాయల వరకు అయితే ఆఫ్ అయితే అయిపోతుంది. ఫైనల్గా 25,690 రూపీస్కి అయితే ఒక వోల్టాస్ 2025 model 1.5 Ton 3 Star AC అయితే వస్తుంది. ఇంకోటి ఎల్జీ నుంచి కావాలని చాలామంది అయితే అడుగుతుంటారు. ఇది కూడా మీరు చెక్ చేయండి Amazon లో. LG 1.5 Ton 5 Star AC వచ్చేసరికి మనకు 41,490 రూపీస్ అయితే ఉంది. అదే మీ దగ్గర ఎక్స్చేంజ్ యూజ్ చేశారంటే 6,000 రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. 300 సూపర్ క్యాన్స్ 300 రూపీస్ అయితే ఆఫ్ అయితే అవుతున్నాయి. అదే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు కానీ యూజ్ చేశారంటే 4,000 రూపాయల వరకు మీకు ఆఫ్ అయితే అయిపోతుంది. ఫైనల్ ప్రైస్ వచ్చేసరికి 36,690 రూపీస్కి అయితే వస్తుంది LG 1.5 Ton 5 Star. ఒకసారి మీరు Amazon కూడా చెక్ చేయండి, కంపల్సరీ 1000 రూపాయలైనా 2,000 రూపాయలైనా 1,500 రూపాయలైనా తేడా అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇంకోటి Lloyd నుంచి 1.5 Ton 3 Star AC 2025 model కూడా 29,900 రూపీస్కి అయితే వస్తుంది. అదే 500 రూపీస్ కూపన్ ఆఫర్ అయితే ఇస్తున్నారు, 6,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నారు. 300 సూపర్ క్యాన్స్ ఉంటే 300 రూపీస్ ఆఫ్ అయితే అయిపోతుంది. 2,000 రూపాయల హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఫైనల్గా వచ్చేసరికి 26,690 రూపీస్కి అయితే వస్తుంది ఇక Lloyd 1.5 Ton 3 Star AC. అదే Panasonic నుంచి కూడా 2 Ton 3 Star AC అయితే ఉంది. ఇది 45,990 రూపాయలు అయితే ఉంది. మీరు ఎక్స్చేంజ్ చేస్తే 6,000 రూపీస్, 300 రూపీస్ బ్లాక్ మెంబర్ అయితే 300 ఆఫ్ అయితే అయిపోతుంది. కానీ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు మీద 4,000 రూపాయల బ్యాంక్ కార్డ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు హెచ్డిఎఫ్సి కార్డు యూజ్ చేస్తే. ఇది వచ్చేసరికి ఫైనల్గా 41,190 రూపీస్కి అయితే వస్తుంది. సో 2025 మోడల్ అయినా 1.5 Ton 5 Star AC Panasonic నుంచే 40,490 రూపీస్ ఉంటే 6,000 మనకి exchange offer, 300 rupees coupon offer, 300 rupees super coin offer అయితే ఉంది. ఇంకా 3,500 రూపీస్ HDFC credit card కానీ యూజ్ చేస్తే తగ్గుతుంది. ఫైనల్గా 36,190 రూపీస్కి అయితే వస్తుంది 1.5 Ton 5 Star AC. అదేవిధంగా 1.5 Ton 3 Star AC కూడా అయితే ఉంది. ఇది 39,490 రూపాయలకైతే వస్తుంది. హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే 1,750 రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. మీ దగ్గర 300 సూపర్ కాయిన్స్ ఉంటే 300 రూపీస్ ఆఫ్ అయితే అయిపోతుంది. ఫైనల్గా 37,221 రూపీస్కి అయితే వచ్చేస్తుంది అనమాట Panasonic. సో ఇవి మూడు అయితే తక్కువనే ఉన్నాయి, ఎక్కువ అయితే కూడా లేవు. 2 టన్ కూడా చాలా మంచి ప్రైజ్లో అయితే వస్తుంది. ఒకసారి చెక్ చేయాలనుకుంటే చెక్ చేయండి. మార్క్యూ బ్రాండ్ మీ అందరికీ తెలిసిందే. 20,000 రూపాయల్లో ఎవరైనా ఏసీ చూడాలి అనుకుంటే మాత్రం 2025 మోడల్ అయినా 1 Ton 3 Star AC 21,900 rupees అయితే ఉంది. అంటే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు మీద ఆఫర్ అయితే లేదు, కానీ Flipkart యాక్సిస్ క్రెడిట్ 1,085 రూపాయలు ఆఫ్ అయితే ఉందన్నమాట. 300 సూపర్ కాయిన్స్ ఇస్తే 300 రూపాయలు ఆఫ్ అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా 6,000 అయితే ఉంది. 20,605 రూపీస్కి అయితే వస్తుంది ఈ యొక్క మార్క్యూ 5 in 1 convertible కలిగిన AC 1.1 Ton 3 Star AC అనమాట. ఇంకోటి మీకు తెలిసిందే, Carrier కూడా తెలిసే ఉంటుంది. 1.5 Ton 3 Star AC 32,490 రూపీస్కి అయితే వస్తుంది. 6,000 రూపీస్ మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నారు. 300 రూపీస్ బ్లాక్ మెంబర్ అయితే 300 రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. 3,000 వచ్చేసరికి హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ ద్వారా ఆఫ్ అయితే అవుతుంది. ఫైనల్గా 28,690 రూపీస్కి అయితే వస్తుంది గైస్ ఈ యొక్క AC Carrier 1.5 Ton 5 Star AC. ఒకసారి తరోలీ అయితే చెక్ చేయండి. ఇంకా చెప్పుకోవాలంటే గోద్రేజ్ నుంచి 1.5 Ton 3 Star AC అయితే ఉంది. దీని ప్రైస్ 28,490 రూపీస్కి అయితే వస్తుంది. 100 rupees super coins, 300 rupees off, exchange వచ్చేసరికి 6,000. అదేవిధంగా 2,500 రూపీస్ ఆఫ్ అయితే అవుతుంది. అదే మన క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే, హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే ఫైనల్గా 25,190 రూపీస్కి అయితే వస్తుంది. సో ఇది గోద్రేజ్ నుంచి చాలా బాగుంటుంది 1.5 Ton 3 Star AC. ఇంకా 1.5 Ton 5 Star AC కూడా అయితే ఉంది. దాని ప్రైస్ కూడా మనం ఒకసారి చెక్ చేస్తే మాత్రం 34,000 అయితే ఉందన్నమాట. అంటే 34,500 రూపీస్కి అయితే వస్తుంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ 6,000, ఇంకా 300 సూపర్ కాయిన్ ఆఫర్ 300, ఇంకా 3,000 రూపీస్ వచ్చేసరికి హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ మీద ఆఫర్ అయితే అవుతుంది. ఫైనల్గా 30,790 రూపీస్కి అయితే వస్తుంది ఈ యొక్క గోద్రేజ్ 1.5 Ton 5 Star AC. So ఇవి గైస్ టోటల్గా మనకు చాలా వర్త్ అనిపించిన ఏసీలు. కంపల్సరీ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎండాకాలంలో ఖచ్చితంగా ఒక ప్లానింగ్లో ఉంటారు కదా, ఆ ప్లానింగ్ ఏదో ఇప్పుడే చేసుకోండి. ప్రైస్ తక్కువైనప్పుడే చేసుకోండి. అది అప్పుడు చేసుకుంటే వాల్యుబుల్ అయితే ఉండదు. ఒక 10,000 to 15,000 extra పెట్టిన వాళ్ళైతే అవుతారు. మరి ఆలోచించండి, 10,000 అయినా 15,000 అయినా మిగిలాయి అనుకోండి, మీరు ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు ఒకసారి థింక్ చేయండి సంవత్సరంలో కదా, చాలా యూస్ఫుల్ అవుతుంది కదా. మరి మీ ఇష్టం, లింక్స్ ఉంటాయి ఇక్కడే, లింక్స్ మీద క్లిక్ చేసి బై అయితే చేయండి. Amazon కూడా లింక్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటాయి, అక్కడి నుంచి కూడా కొనాలనుకుంటే అక్కడి నుంచి అయితే కొనండి. మరి నెక్స్ట్ వీడియో కలుస్తా. Thank you very much, love you all.